అంశం అద్దెకు అబ్బాయి. కథ పేరు ఇదేదో బాగుందే. రచయిత పేరు పారుపల్లి అజయ్ కుమార్. చదువుతున్నది భరత్ ఋషి. సత్యంబాబు ఉద్యోగ ప్రకటనల కోసం పొద్దున్నే పేపర్ తిరిగేస్తున్నాడు. సడన్గా అతని దృష్టి ఓ ప్రకటనపై నిలిచిపోయింది. మీరు బాగా చదువుకున్న నిరుద్యోగులా? అయితే ఇది చదవండి. చదువు సంస్కారం కలిగి మూడు భాషల్లో చక్కగా మాట్లాడేవారు, వాక్చాతుర్యం గలవారు, హాస్య చతురత గలవారు, ఎదుటివారి మాటలకు స్పాంటేనియస్గా స్పందించగలిగిన వారు, సహనం ఓపిక ఉన్నవారు మమ్మల్ని ఈ క్రింద ఇచ్చిన తేదీలలో హైదరాబాద్లో కలవగలరు. మంచి జీతంతో మీకు ఒక సరికొత్త ఉద్యోగాన్ని చూపించగలం. దీనికి రాత పరీక్షలు లేవు, ముఖాముఖి ఇంటర్వ్యూ మాత్రమే ఉంటుంది. ఆసక్తి ఉన్నవారు మమ్మల్ని సంప్రదించగలరు. ఇది ఆ ప్రకటన సారాంశం. సత్యంబాబు ఇదేదో బాగుందే అనుకుంటూ స్నేహితుడు వేణుకు ఫోన్ చేసి ఆ ప్రకటన గురించి చెప్పాడు. ఇద్దరూ ఆ ఇంటర్వ్యూకు హైదరాబాద్ వెళ్ళాలని నిర్ణయించుకున్నారు. పరిమళ మనసంతా చికాగ్గా ఉంది. రాత్రి సరిగా నిద్ర పట్టకపోవడంతో తలనొప్పితో బాధపడుతూ మంచం మీద నుండి దిగలేదు. అందమైన ఆమె మోములో విచారం గూడు కట్టుకుని ఉంది. రాత్రంతా కార్చిన కన్నీటిలో తలగడ తడిసి ముద్దయిపోయింది. మూసిన కనురెప్పల వెనక నిన్న జరిగిన సంఘటనే పదే పదే కదలాడుతూ గుండెల్లో కల్లోలాన్ని సృష్టిస్తున్నది. నిన్ను ప్రేమిస్తున్నాను, పెళ్లి చేసుకుంటాను అని చెప్తూ కాలేజీలో ఆరు నెలలు వెంటపడి దీనంగా ప్రాధేయపడుతూ తిరిగిన ప్రణయ్ ప్రేమ పలుకులు నిజమని నమ్మి పరిమళ అతన్ని మనసారా ప్రేమించింది. ఇద్దరూ ఒక సంవత్సరం పాటు చెట్టపట్టాలేసుకుని పార్కులు, పబ్బులు, క్లబ్బులు అంతా తామై తిరిగారు. చివరి సంవత్సరం పరీక్షలు దగ్గరకు రాగానే పెళ్లి ప్రస్తావన తెచ్చింది పరిమళ. పెళ్లిదాకా వచ్చేసరికి మౌనం వహించాడు ప్రణయ్. తన తల్లిదండ్రులు ఒప్పుకోవడం లేదని కుంటి సాకులు చెప్పాడు. కొద్ది రోజుల తర్వాత ఆమెను కలుసుకోవడం తగ్గించేశాడు. నిన్నటి రోజున పరిమళ అతన్ని పట్టుకుని గట్టిగా నిలదీసేసరికి, నిన్ను పెళ్లి చేసుకుంటానని నేను నీకెప్పుడు ప్రామిస్ చేయలేదే. ఏదో కాలేజీలో ఉన్న నాలుగు రోజులు కలిసి తిరిగాం, ఎంజాయ్ చేశాం, that's all. ఇలా తిరిగిన వారందరినీ పెళ్లి చేసుకుంటూ పోతే నువ్వు ఎన్నో దానివి అవుతావో లెక్క చెప్పలేను. అయినా నాతో తిరగకముందు నువ్వు ఎందరితో తిరిగావో, ఎన్ని అబర్షన్లు అయ్యాయో ఎవరికి తెలుసు అంటూ నలుగురి ముందు చులకన చేస్తూ హేళనగా మాట్లాడాడు. అతని మాటలకు పరిమళ కళ్ళల్లో నీళ్లు చిప్పిల్లాయి. నివ్వెరపోతూ ప్రణయ్ వంక చూసింది. ప్రణయ్ ముఖం మీద వంకర నవ్వొకటి కదలాడింది. చుట్టూ ఉన్న ప్రణయ్ స్నేహితులు కూడా ముఖం చాటు చేసుకుని నవ్వుతున్నారు. పరిమళ కోపంతో ప్రణయ్ రెండు చెంపలు వాయించి అవమాన భారంతో అక్కడ ఉండలేక గదికి వచ్చేసింది.
ప్రణయ్ వట్టి రోగ్, వాడి గురించి ఆలోచించడం వేస్ట్ అని అనుకుంటున్నా మనసులో దుఃఖభారం తగ్గటం లేదు. మాటి మాటికి ప్రణయ్ అన్న మాటలే గుర్తుకు వస్తూ మనసుని అశాంతి పాలు చేస్తున్నాయి. విపరీతమైన తలపోటు పరిమళను స్థిమితంగా ఉండనీయటం లేదు. కాఫీ తాగితేనన్నా తలనొప్పి తగ్గుతుందేమో అనుకుంటూ లేచి కిచెన్లోకి వెళ్ళి కాఫీ కలుపుకుని వచ్చి సోఫాలో కూర్చుంది. కాఫీ తాగుతూ టీవీ ఆన్ చేసింది. రిమోట్ పట్టుకుని ఛానల్స్ మారుస్తూ నిరాసక్తంగా టీవీని చూడసాగింది. ఒక ఛానల్లో వస్తున్న ఒక వినూత్న ప్రకటన మీద ఆమె దృష్టి నిలిచిపోయింది. రెంటే బాయ్ ఫ్రెండ్ వారి యానిమేషన్ లఘు చిత్రం అది. లవ్ బ్రేకప్ అయిన ఒక యువతిని డిప్రెషన్లోకి వెళ్లకుండా ఫోన్లో మాట్లాడుతూ, ఆమె సమస్యలు వింటూ, ఆమెని నవ్విస్తూ, ఆమె ఆవేదనను ఆందోళనను తగ్గించే ప్రయత్నం చేస్తున్నాడో యువకుడు. చివర్లో ఆ యువతి ఆత్మవిశ్వాసంతో చిరునవ్వులు చిందిస్తుంది. ఆ చిత్రం అయిపోగానే, మీరు కూడా ప్రేమలో ఫెయిల్ అయ్యారా? లేక ఏదైనా అంతులేని నిరాశ నిస్పృహలతో బాధపడుతున్నారా? ఒంటరితనంతో అల్లాడుతున్నారా? మీ బాధలు సమస్యలు ఎవరికైనా చెప్పుకోవాలనుకుంటున్నారా? అలా అనుకుంటే వెంటనే ఈ నెంబర్కు ఫోన్ చేయండి అన్న వాక్యాలు వెనక నుండి వినబడుతుంటే అక్షరాలు టీవీ తెరపై కదలాడాయి. అనంతరం ఫోన్ నెంబర్ పెద్ద పెద్ద అంకెలతో టీవీ మొత్తం ఆక్రమించింది. పరిమళకు ఆసక్తిగా అనిపించి ఆ నెంబర్ను కాగితంపై రాసుకుంది. వెంటనే సెల్ తీసి ఆ నెంబర్కు కాల్ చేసింది. Hello, rent a boy friend office నుంచి మాట్లాడుతున్నాను, చెప్పండి మీకేం కావాలి అన్న మాటలు వినిపించాయి అటు నుండి. మీ టీవీ ప్రకటన చూసి ఫోన్ చేస్తున్నాను, మీ సంస్థ గురించి వివరాలు చెప్తారా అడిగింది Parimala. We are always at your service madam. బ్రీఫ్గా చెప్తాం వినండి. లవ్ ఫెయిల్యూర్ తర్వాత చాలామంది డిప్రెషన్ గురవుతారు. అలాంటి వారి కోసమే మేము రెంట్ ఏ బాయ్ ఫ్రెండ్ సంస్థను ప్రారంభించాం. ఇది వినటానికి కొత్తగా ఉండొచ్చు, కానీ జపాన్, చైనా, థాయిలాండ్ లాంటి విదేశాలలో ఈ కల్చర్ ఎప్పటి నుండో విస్తృతంగా ఉంది. మన దేశంలో బెంగళూరులో, హర్యానా రాష్ట్రంలో ఇటువంటి సంస్థలు ఉన్నాయి. మన రాష్ట్రంలో రెండు నెలల క్రితమే ప్రారంభించాం. ముందుగా మీరు తెలుసుకోవాల్సింది, ఇది అసాంఘిక కార్యకలాపాలకు, చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు సంబంధించిన సంస్థ కాదు. అండ్ ఇది మేల్ ప్రాస్టిట్యూట్ క్లబ్ కూడా కాదు. బాధల్లో ఉన్నవారికి, ఒంటరితనంతో కుమిలిపోయే వారికి, లవ్ ఫెయిల్యూర్ అయిన వారికి నాలుగు మంచి మాటలు చెప్పి స్వాంతన కలగజేసి వారి దైనందిన జీవితం యథాప్రకారం నడిచేలా చేయటమే మా సంస్థ ప్రధాన ఉద్దేశం. మా దగ్గర రెండు రకాల సేవలు అందుబాటులో ఉన్నాయి.
అఫ్కోర్స్ అవి ఉచితమైతే కావు, దేని ధర దానికి ఉంటుంది. ఒకటి ఫోన్ ద్వారా లేకపోతే ఆన్లైన్ చాటింగ్ ద్వారా మాట్లాడుతూ కాలక్షేపం చేసే అవకాశం. దీనిలో బాయ్ ఫ్రెండ్ కేవలం ఆన్లైన్లోనే అందుబాటులో ఉంటాడు, డైరెక్ట్గా కలిసి మాట్లాడే అవకాశం లేదు. అయితే ఇలా మీతో ఎవరైనా టైం స్పెండ్ చేయాలంటే గంటకు ఇంత అని ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. ప్రస్తుతం మా ఫీజు గంటకు రెండు వేలు. ఒక వారానికో పది రోజులకో మీరు బాయ్ ఫ్రెండ్ అద్దెకు తీసుకోవాలని అనుకుంటే దానికి మేము డిస్కౌంట్ ఇస్తాం. మీరు గంట సమయాన్ని రోజులో మూడు లేక నాలుగు సార్లు వాడుకోవచ్చు. అంటే మీ ఖాళీ సమయాన్ని బట్టి ఉదయం ఓ పావుగంట, సాయంత్రం ఓ అరగంట, పడుకునే ముందు పావుగంట ఇలా వాడుకోవచ్చు. అయితే ఆ సమయాల్ని ముందుగానే మాకు తెలియజేయాలి. మీ బాధలు, ఆలోచనలు, కష్టాలు, సుఖాలు నిరభ్యంతరంగా వారితో పంచుకోవచ్చు. మీ భావాలను ఎప్పటికీ ఎలాంటి పరిస్థితుల్లోనూ ఎవరికి చెప్పడం జరగదు. అవన్నీ నూటికి నూరు శాతం గోప్యంగా ఉంచబడతాయి. వారు మీకు కొన్ని సలహాలు, సూచనలు ఇస్తారు. వాటిని పాటించడం పాటించకపోవడం మీ ఇష్టం. జోక్స్ చెప్పి నవ్వించమంటే జోక్స్ చెప్తారు. కాలక్షేపం కోసం కులాసా కబుర్లు చెప్పమంటే అవి చెప్తారు. మీకు ఎలాంటి మాటలు చెప్పే ఫ్రెండ్ కావాలో మీరు ముందుగా తెలియజేయాల్సి ఉంటుంది. ఇకపోతే రెండోది, మనిషితో పరస్పరం కలిసి మాట్లాడే అవకాశం ఉంది. దీనిలో మీరు మేము పంపించే బాయ్ ఫ్రెండ్తో సినిమాలు, షికార్లు తిరగవచ్చు. ఖర్చులు మాత్రం మీవే. సో ఈ రెండు ప్లాన్లలో కూడా బాయ్ ఫ్రెండ్కు ఎలాంటి గిఫ్టులు ఇవ్వకూడదు. బాయ్ ఫ్రెండ్తో మీ ప్రవర్తన హద్దులు దాటకూడదు. బాయ్ ఫ్రెండ్తో సెక్స్ నిషిద్ధం. ఎక్కువగా అమ్మాయిలు వ్యాలంటైన్స్ డే రోజున అబ్బాయిలతో కలిసి తిరగడానికి ఇష్టపడుతుంటారు. దీనికి మీరు పే చేయాల్సింది గంటకు మూడు వేలు. మా వెబ్సైట్లో బ్రోచర్, అప్లికేషన్ ఫామ్ ఉన్నాయి. వాటిని డౌన్లోడ్ చేసుకుని చదవండి. మీకు ఇష్టమైతే అప్లికేషన్ ఫామ్ పూర్తి చేసి మా నియమ నిబంధనలను అంగీకరిస్తున్నట్లుగా సంతకం చేసి ఆ కాపీని స్కాన్ చేసి మాకు ఈమెయిల్ చేయండి. బ్రోచర్లో కూడా అన్ని వివరాలు ఉన్నాయి. వాటిని చదివాక ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కాల్ చేయండి. గుడ్ ఈవినింగ్ మేడం, ఉంచాను. రెంటే బాయ్ ఫ్రెండ్ మీ జీవితం సుఖ సంతోషాలతో సాగాలని కోరుకుంటున్నది అంటూ సుదీర్ఘంగా మాట్లాడిన స్వరం ఫోన్ కట్ చేసింది. దశరథరామయ్య వాకింగ్కి వెళ్ళి వచ్చి అలసటతో సోఫాలో కూర్చున్నాడు. వంట మనిషి కాఫీ తీసుకుని వచ్చింది. కాఫీ సిప్ చేస్తూ టీపాయ్ మీద ఉన్న పేపర్ అందుకున్నాడు. మూడో పేజీలో ఉన్న ఒక ప్రకటన అతని దృష్టిని ఆకర్షించింది. జీవితంలో ఎవ్వరి తోడు లేక భారంగా బతుకుబండిని లాగిస్తున్న వారికి మేము సదా తోడుగా ఉంటాం. మోడువారిన ఒంటరి వ్యక్తుల బ్రతుకుల్లో కొత్త ఆశలను చిగురించేలా చేస్తాం. జీవితంలో ఎటువంటి తోడు లేనివారు, ప్రేమలో విఫలమైన అమ్మాయిలు, పక్కన మాట్లాడే మనిషి లేక ఇబ్బందులు పడుతున్నవారు ఈ సేవలను వినియోగించుకోవచ్చు. ఆన్లైన్ బాయ్ ఫ్రెండ్ కావాలనుకునేవారు వీటితో పాటు అనేక నిబంధనలను కూడా పాటించాల్సి ఉంటుంది. బాయ్ ఫ్రెండ్ మీతో ముఖాముఖి కలిసి మాట్లాడుతూ కాలక్షేపం చేయాలనుకునేవారు కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. రెంటే బాయ్ ఫ్రెండ్ సంస్థ. దశరథరామయ్య ఇదేదో వింతగా ఉందే అనుకుంటూ కుతూహలంతో ఆ ప్రకటనలో ఇచ్చిన నెంబర్కు కాల్ చేశాడు. హలో, రెంటే బాయ్ ఫ్రెండ్ నుండి మాట్లాడుతున్నాను, మీరెవరు, మీకేం కావాలి అంటూ అటువైపు నుండి వినిపించింది.
నా పేరు దశరథరామయ్య. నా వయసు డెబ్బై ఐదు సంవత్సరాలు. నా భార్య చనిపోయింది. పిల్లలిద్దరూ అమెరికాలో సెటిల్ అయ్యారు. ప్రస్తుతం నేను ఒక్కడినే పెద్ద ఇంటిలో ఒంటరిగా ఉంటున్నాను. డబ్బుకు లోటు లేదు, కానీ మాట్లాడటానికి మనుషులే కరువయ్యారు. ఇప్పుడే పేపర్లో మీ ప్రకటన చూసి వివరాల కోసం ఫోన్ చేస్తున్నాను అన్నాడు దశరథరామయ్య. ఫోన్లో సంస్థ గురించి వివరాలు చెప్పాడు అవతల నుండి మాట్లాడే వ్యక్తి. చివరిగా, మీలాంటి ఒంటరి వృద్ధులకు మీ అభిరుచుల మేరకు మీతో కబుర్లు చెప్పి మిమ్మల్ని ఒక గంట లేదా రెండు గంటల పాటు సంతోషంగా గడిపేలా చేయడమే మా ప్రధాన ఉద్దేశం అన్నాడు. అంతా విన్న దశరథరామయ్య, రెంటే గర్ల్ ఫ్రెండ్ కూడా ఉందా మీ దగ్గర అని నవ్వుతూ అడిగాడు. సారీ సార్, ఫారిన్ కంట్రీస్లో ఆ సదుపాయం ఉంది, కానీ మన దేశంలో ప్రస్తుతానికైతే లేదు. ముందు ముందు రావచ్చేమో చెప్పలేం. ప్రస్తుతానికి ఈ వివరాలు మీకు నచ్చితే ఆన్లైన్లో ఫామ్ నింపి మాకు పంపండి. సదా మీ సేవలో రెంటే బాయ్ ఫ్రెండ్ అని కాల్ కట్ చేశాడు అవతలి వ్యక్తి. మూడు రోజుల తర్వాత సాయంత్రం ఐదు గంటల వేళ వేణు అనే అబ్బాయి వచ్చి దశరథరామయ్యను కలిశాడు. హలో ఫ్రెండ్, నా పేరు వేణు, రెంటే బాయ్ ఫ్రెండ్ నుండి వస్తున్నాను. ఒక గంట మీతో చెస్ ఆడుతూ ఓ గంట సరదా కబుర్లు చెబుతూ మిమ్మల్ని రెండు గంటల పాటు సంతోషంగా ఉంచడానికి వచ్చాను అన్నాడు వేణు పెదాలపై చిరునవ్వు తొణికిసలాడుతుండగా. దశరథరామయ్య నవ్వుతూ అతనితో కరచాలనం చేసి గార్డెన్లో ఉన్న చెస్ టేబుల్ దగ్గరికి తీసుకెళ్లాడు. నిద్రలో ఉన్న పరిమళ సెల్ మోగేసరికి ఉలిక్కిపడి లేచింది. ఏదో కొత్త నెంబర్ నుండి కాల్ వస్తుంది. పరిమళ సెల్ ఆన్ చేసింది. Hello friend, I am Satyam, rent a boy friend నుండి మాట్లాడుతున్నాను. ఇంకా నిద్రలేవలేదా ఫ్రెండ్? ఒంట్లో బాలేదా? తర్వాత చేయనా అని అట్నుండి పొలైట్గా అడిగాడు సత్యం. అదేం లేదు, బాగానే ఉన్నాను, మీరు చెప్పండి అంటూ ఉత్సాహంతో మాటలు మొదలుపెట్టింది పరిమళ. ఇంకేముంది, కథ సుఖాంతం. మరో కొత్త కథతో మళ్ళీ కలుద్దాం.